ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా ఈ సమయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క పుణ్యనామంలో వందనాలు తెలియచేస్తున్నాను మరొకసారి మీ ముందుకు ఇలాగన రాగలిగేటానికి ప్రభువు ఇచ్చిన మంచి తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు అలాగనే వినుచున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా ఈరోజు పరలోక రాజ్యము పది మంది కన్యకలను పోలి ఉన్నది అని ఏసై చెప్పిన ఉపమానాన్ని గురించి కొద్ది మాటలు మీతో ముచ్చటించాలని అనుకుంటున్నాను ముందుగా ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన మాతండి వందనాలు స్తోత్రము ప్రభా వాక్యం మీద మేమే వారము మీ పాదాలకు అప్పగించుకుంటున్నాను నీ బిడ్డలకు కావలసిన వర్తమానాన్ని దయచేయమని ఏ సునామము నడిచున్నాను పరమతండ్రి ఆమె ప్రిల్లారా ముందుగా వాక్య భాగాన్ని నేను చదువుతాను జాగ్రత్తగా వెళ్ళండి వార్త ఇరవై ఐదు అధ్యాయము మొదటి రెండు వచనాలు మాత్రమే చదువుతూ ఉన్నాను దయచేసి గమనించండి పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనేటకు బయలుదేరిన పదిమంది కన్యకలను పోలి ఉన్నది వీరిలో ఐదుగురు బుద్ధి లేనివారు ఐదుగురు కలవారు దేవుడి వాక్యమును దీవించనుగాక జాగ్రత్తగా ఈ మాటలు మీరు చాలాసార్లు ఎన్నెన్నో మందిరాల్లో దైవజనుల ద్వారా మీరు చక్కగా వినుంటారు అయితే ఇక్కడ ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా మనం ఆలోచన చేసినప్పుడు ప్రభువు యొక్క రాకడని గురించి సిద్ధంగా ఉండండి బీ రెడీ జీజస్ ఈజ్ కమింగ్ ఎగైన్ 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 అని ప్రభువు ఇక్కడ మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నారు పరలోక రాజ్యం ఎలా ఉందండి అని చాలా సందర్భాల్లో ఎస్ఐఆ చాలా వాటితో పోల్చి చెప్పినట్లుగా మనం చూస్తాం ఆవుగిడ్డతో అలాగే వర్తకం చేసే వాణితోనూ రాజుతోనూ ఇలాగా చాలా సందర్భాల్లో పరలోక రాజ్యము ప్రజలకు అర్థం అవటానికి ఉపమానము అనేది చాలా ప్రాముఖ్యంగా ప్రభు అని యేసుక్రీస్తు వారు ఆయన సువార్త ప్రకటించినప్పుడు ఉపమానాన్ని ఎక్కువగా వాడుతూ ఉండేవారు ఉపమానం అంటే పరలోక సంబంధమైన వాటిని భూ సంబంధమైన వాటితో పోల్చి చెప్పడాన్ని మరి ఉపమానము అంటారు అనమాట ఇక్కడ పరలోక రాజ్యాన్ని ఎలా పోల్స్తూ ఉన్నారంటే పది మంది దివిటీలు పట్టుకున్నటువంటి కన్యకలను పోలి ఉన్నది వారిలో ఐదుగురు బుద్ధి లేనివారు వారు ఐదుగురు బుద్ధి కలవారు అని ఏస స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు పిల్లలు గమనించండి సిద్ధబాటు అనేది ప్రతి విశ్వాసికి రక్షింపబడిన వారందరికీ కూడా ఇది ఎంతో ప్రాముఖ్యంగా అవసరమైనదని సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి క్రైస్తవ జీవితమే దేవుని రాకడను ఆయన ఎదుర్కొనటానికి ఆయన మనకు అనుగ్రహించిన గొప్ప భాగ్యమని ఈ సిద్ధబాటు లేకపోతే క్రైస్తవ జీవితము వ్యర్థమనే సంగతి ముందుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి కాబట్టి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే డివిటీలు పట్టుకున్నారు పది మంది డివిటీలు వెలుగుతూ ఉన్నాయి దివిటీలలో నూనె ఉంది నూనె ఉన్నంతసేపు కూడా దివిటీలు వెలుగుతూ ఉంటాయి పెండి కుమారు గురించి ఈ పది మంది కన్యకులు వారు మొదటి జామ్ రేయి జామ్ అంటే సాయంకాలం సిక్స్ టు నైన్ ఆ రెండో జాము సాయంకాలం నైన్ టు ట్వెల్వ్ మూడో జాము ట్వెల్వ్ టు త్రీ నాలుగో జాము త్రీ టూ సిక్స్ ఎర్లీ మార్నింగ్ మీరు రెండు జాములు సాయంకాలం నుంచి ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండింటి దాకా మెరుగుగా ఉన్నారు ఈ లోపల దేవుడి బిడ్డారా మీ అందరికీ తెలిసినట్లుగా ఐదుగురు కన్యకలు నిద్రపోయారు వారు చెప్పారు పెండ్ల వచ్చినప్పుడు మమ్మల్ని లేపండి అని దివిటీలలో నూనె అయిపోయింది కానీ పెండుకుమాడి లోపల వచ్చేసారు పెండుకుమాడు వచ్చేసారని అందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే దేవుని బిడ్డారా మెలుకుగా ఉండి దివిటీళ్ళలో నూనె పోసుకుంటూ జాగ్రత్తగా తమ జీవితాలను కాపాడుకుంటున్నటువంటి ఐదుగురు కంటికి లోపలికి వెళ్ళారు వీరు వారిని అడిగారు అయ్యా మీ నూనె కొంచెం మాకు పోయింది అని అంటే మీకు మాకు సరిపోదు అమ్మవారింటికి వెళ్ళండి అర్ధరాత్రి వెళ్ళాలన్నారు ఎవరు వస్తారు ఎవరెవరు అర్ధరాత్రి వెళ్ళాలి చీకటి అనగా వెలుగు వెలుగు మయము దాటిపోయిన తర్వాత చీకటి అనగా ఎవరు లేని సంచారం లేని సమయంలో క్రైస్తవ జీవితం ఎదుగుదల ఆగిపోతుందని మనకి ఇక్కడ తెలియజేస్తాం పిల్లలు గమనించండి వారికి ఎక్కడా నూనె దొరకలేదు కానీ వారు పెండ్లి కుమారుడు వచ్చేటువంటి ఆ ప్రాంతానికి వచ్చారు అందరూ లోపలికి వెళ్ళిపోయారు తలుపు వేయబడింది డోర్షట్ అయిపోయింది వీర వీరి ఐదుగురు బుద్ధి లేని కన్యకులు తలుపును కొడతా ఉన్నారు అయ్యా మేము ప్రార్థనా పరులము మీకోసం సిద్ధపడిన వారము సంతకాడి నుంచి అంతా కూడా మీకోసం ఎదురు చూస్తున్న వారము మీకోసం మేము ఎన్నో నామంలో అద్భుతాలు ఎన్నో చేసాము ఎన్నో మీటింగ్లు పెట్టాము ఎన్నెన్నో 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 చేస్తాం మీకోసం అని వారు కేకలు వేస్తా ఉంటే పెళ్ళికొడుకు అన్నాడు ఒకే మాట అన్నాడు ఆయన పెళ్ళికొడుకు మాట మీరెవరో నాకు తెలియదు పిల్లలు గమనించండి క్రైస్తవ జీవితంలో నీవు ఎన్ని సంవత్సరాల విశ్వాస జీవితం అనుభవిస్తున్నావో నాకు తెలియదు కానీ బహుశా నేను అనుకోవచ్చు నేను ప్రభువుని నమ్ముకున్న రోజులు చాలా అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా మొదటి పెరిమ కలిగి ఉండి చాలా జాగ్రత్తగా ఉండి ప్రార్థనలో ఉన్నానని ఓ ఇరవై ఏళ్ళు అయిన తర్వాత అది అదేమైపోతుందంటే ఆటోమేటిక్గా మా నలుగురితో నారాయణ పొలంతో గోవింద అన్నట్టుగా ఉంటుంది అంటే అర్థం ఏంటంటే ఆ ఏం పర్వాలేదు అంత అందరు ఎలా ఉన్నారు అలాగే ఉన్నారు ఈవేళ క్రైస్తవ సమాజం క్రైస్తవ సంఘాలు అలాగే ఉన్నాయి ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు దశలోకి రాసిన మొదటి పత్రిక ఐదు అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనాలు మీరు చూసినట్లయితే అక్కడ ప్రభు చెప్తూ ఉన్నారు దేవుని రాకడ సడన్గా వస్తుందని గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు సడన్గా వస్తుందని దానికి ఒక టైం అంటూ లేదని ప్రభు ఆ దశ రాసిన మొదటి పత్రిక ఐదు లో మీరు మొదటి నుంచి పదకొండు వచ్చినాల్లో మీరు చూసినట్లయితే మీకు ఈ విషయాలు ప్రత్యేకంగా కనబడుతూ ఉంటాయి కాబట్టి ఈ సమయంలో మీరందరూ కూడా గమనించదగిన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా సిద్ధబాటు కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండాలి కనుక ఏ గడియలో ఏ సమయంలో ప్రభు యొక్క రాకడ శ్రమో వస్తుందో తెలియదు ఎవరికి కాబట్టి లోకులు లోకస్తులు రక్షణ పొందడం వారు ఏమనుకుంటున్నారంటే ఏం పర్వాలేదు లైఫ్ బాగా సాఫీగా సాగిపోతుంది చేస్తున్నాం హాయిగా నిద్రపోతున్నాం హ్యాపీగా ఉన్నాం డ్యూటీకి వెళ్తున్నాం వ్యాపారం చేసుకుంటున్నాం వస్తున్నాం సంపాదించుకుంటున్నాం అని లోకులు ఏమనుకుంటున్నారంటే ఈ లోకము చాలా నెమ్మదిగా ఉంది అని అనుకుంటున్న సమయంలో ఆకస్మికంగా ప్రభు యొక్క రాకడ వచ్చినప్పుడు దేవుని వెళ్ళారా విడమబడిన వారు దేవుని ఉగ్రతకు లోనైపోతారు కాబట్టి దేవుని ఉగ్రతకు లోని కాకుండా ఉండాలి అంటే బుద్ధి కలిగిన కన్య కలవలే మెలుపుగా ఉండాలి రెండు అదే దశలో రాసిన ఐదవ అధ్యాయం మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో మెలుపుగా ఉండండి నిద్రపోవద్దండి మత్తులుగా ఉండొద్దండి లోకస్తులు అలా ఉంటారండి అని పౌలు గారు సంఘానికి హెచ్చరిక చేస్తూ ఉన్నారు ఈ వేళ ఎలా ఉందంటే దేవుని పెట్లాగా బాగా తినటం తాగటం మత్తుగా ఉండటం నిద్రపోవటం అండ్ చూసినంతసేపు వినోదాన్ని చూడటం ఆ తర్వాత వారి ఇష్టానుసారంగా జీవించడం అనేటువంటిది ఈవేళ క్రైస్తవులకు మిగిలిన సంగతి వదిలేండి క్రైస్తవులకు అలవాటైపోయింది అయిపోయింది దేమని ఇది చాలా ప్రమాదం ఏంటండి ప్రమాదం అని అంటే ఒక భయంకరమైన దినం ఒకటి రాబోతుంది ఆ దినమున ఏం జరుగుతుందంటే ఏసయ మొదటిసారి ఆయన గొర్రెపిల్లగా వచ్చారు మనందరి కోసం సెలవులో చనిపోయారు రక్షణ ప్రసాదించారు మనందరినీ ప్రేమించారు తన జీవితాన్ని త్యాగం చేశారు వెళ్ళారు ఇప్పుడు మళ్ళీ వస్తూ ఉన్నారు ఎక్కడికి వస్తారు మధ్యాకాశానికి వస్తారు పెండ్లి కుమారుడిగా వస్తారు ఆ వచ్చినప్పుడు మధ్యాకాశమునకు పరలోకము నుండి ఏసయ్య వస్తూ ఉండగా సకల దేవదోతలు ఇరవై నలుగురు పెద్దలు ఇలా అంతా కూడా వస్తూ ఉండగా సిద్ధపడినటువంటి ఐదుగురు కన్యకల పోలినటువంటి వారు తలుపు వేయకముందు లోపలికి ప్రవేశించిన వాటి అటువంటి వారు ఏమవుతారంటే రెప్పపాటులో మధ్యాకాశమునకు ఎత్తబడతారు రెప్పబాటులో మధ్యాకాశమునకు ఎత్తబడతారు మధ్యాకాశమునకు ఎత్తబడిన తర్వాత విడవబడిన వారు చాలా శ్రమలు అనుభవిస్తారు మిక్కిలిగా ఇస్రాయలీలో మిగిలిన వారు ఇస్రాయిల్కి ఎక్కువ శ్రమలు కలుగుతాయని వ్రాయబడింది అలాగనే మిగిలినవారు కూడా శ్రమలు అనుభవిస్తారు ఏడేళ్ళు ఏసయ్య మధ్యాకాశంలో సంఘంతో పాటు ఉంటారు ప్రియమైన వార్లరా ఈ ఏడేళ్ళు అయిన తర్వాత యేసుప్రభ వారు నేరుగా ఎరుషలేమునకు తూర్పు దిక్కున ఉన్నటువంటి ఒలీవల కొండ మీదకి ఆయన పాదాలు పోపుతారు అప్పుడు ఏం జరుగుతుందంటే గ్రంథం పద్నాలుగు అధ్యాయం నాలుగో వచ్చిన మీరు చూసినట్లయితే ఒలీవల కొండ నాలుగు భాగాలుగా విడిపోయి ఒక లోయ ఏర్పడుతుంది దాన్ని యహోష్వాపాతు లోయ అని యోవేలు ప్రవక్త అధ్యాయంలో రాశారు ఈ యహోష్మాపాతు లోయ పిల్లలు గమనించండి మూడవ ప్రపంచ యుద్ధానికి అది కేంద్రం అనమాట అనగా ఈ భూమి మీద భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది అనమాట మొదటి ప్రపంచ యుద్ధం చూశారు మనం చూడలేకపోయాం రెండవ ప్రపంచ యుద్ధం కూడా చూశారు నేను కూడా ఎడగను కానీ మూడవ ప్రపంచ యుద్ధం ఒకవేళ మనం కానీ భూమి మీద బతికుంటే తప్పకుండా వేసే రాకడ వస్తే మనం తప్పకుండా చూడవలసి వస్తుంది యుద్ధం అంటే ఆశ కాదండి భయంకరమైన కరువు భయంకరమైన వేదన భయంకరమైన కష్టాలు భయంకరమైన వేదన భయంకరమైన పరిస్థితులు ఉంటాయి అన్నమాట తినటానికి తిండి కానీ తాగటానికి నీళ్లు కానీ ఉండడం అలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి యస్సూ ప్రభు వారు రాకముందే రెండోసారి రాకముందే మధ్యాకాశానికి రాకముందే సంగము ఎత్తబడక ముందే దేవుని మనం మనమందరం కూడా ప్రభువును ఎదుర్కొనుట ఎలా ఉండాలంటే బీ రెడీ నైట్ అంతా మంచు కొండల్లో డ్యూటీ చేస్తున్న ఒక మిలిటరీ అధికారి ఒక సైనికుడు ఎలాగైతే ఉంటాడో చల్లగా ఉన్నప్పటికీ కూడా తను ఆ ప్రాంతంలో దేశాన్ని కాపాడటానికి ఆ చల్లని వణికిపోతున్న ప్రాంతంలో ప్రదేశంలో తను రెడీగా బిజీగా చాలా మరి సిద్ధంగా ఉండి శత్రువుని ఎదుర్కొనటానికి ఏ పరిస్థితులైనా సరే శత్రువుని కాల్చి పడేయాలనేటువంటి విషయంతో తను గనం చేత్త పట్టుకుని ఆ వాతావరణాన్ని ఎదుర్కొని అక్కడ పరిస్థితులను ఎదుర్కొని ఆయన రాత్రంతా డ్యూటీ చేస్తాడు లైక్ వైజ్ ఏ క్రిస్టియన్ ఈజ్ లైక్ ఏ సైనికుడు అనమాట ఒక మిలిటరీ వాడు అలా మనము తెల్లవారులు మెరుపుగా ఉండి ప్రార్థన చేయగలిగితే దేవుడు వెళ్ళారా మనము ప్రభు యొక్క నిత్యము నివాసము చేస్తాం అలా కాకుండా శుభ్రంగా తినేసి శుభ్రంగా తాగేసి ఏమండి మరి ఇష్టానుసారంగా వినోదాన్ని చూస్తూ ఈరోజుని టెలివిజన్ అనేది ఒక భయంకరమైనటువంటి సాతాను ఆయుధంగా తయారైపోయి చాలామంది అనుకుంటారు అంటే మేము టెలివిజన్లో మేము దేవుని వాక్యం వింటున్నాం ప్రసంగాలు వింటున్నాం అని అనుకుంటున్నారు మీరు నో దేవుని వాక్యం వింటున్నాము అని అనుకుంటూ కూడా ఈవేళ ఏమైపోతారంటే సినిమాలు సీరియల్ అనేటువంటి వినోదానికి లోనైపోయారు మీరు దేవుని వాక్యం విన్నారా అనుకున్నారా మోసపోతున్నారు జాగ్రత్త కాబట్టి మీరు సిద్ధంగా ఉండాలి రెడీగా ఉండాలి సిద్ధంగా ఉండాలి రెడీగా ఉండాలి అలా ఉన్నప్పుడే ప్రభువు రాకడా రెప్పపాటు అంటే పదకొండు సెకండ్లలో మనం ఎదుర్కోగలం ఈ పదకొండు సెకండ్లలో ఏమవుతుంది క్రైస్తవుడు సిద్ధపడినవాడు అని ఈ సశరీరము మార్పునుంది మహిమ శరీరముగా మార్చబడి రెప్ప పదకొండు సెకండ్లలో దేవుని ఎదుర్కోవటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినటువంటి ఆ మధ్యాకాశానికి వెళ్ళిపోతాడు కాబట్టి దేవుని పరలోక పరలోకరాజ్యం ఎలా ఉంది అని అంటే బుద్ధి లేని నిద్రపోయిన కన్యకలాగా లేదు కానీ కలిగి మెలుకుగా ఉండి ప్రభువు అయిన యేసుక్రీస్తు అనబడిన పెళ్లిక ఆడి కొరకు ఎదురు చూసినటువంటి బుద్ధిగల వలె ఉన్నాయి దయచేసి రక్షింపబడిన మనం దివిటీలు అనగా మన హృదయాలు మన జీవితాలు దివిటీలు ఏముండాలి నూనె ఉండాలి పరిశుద్ధాత్మ అనే నూనె లేకపోతే ఈ వెలిగింపబడిన రక్షింపబడిన ఈ మానవుడు మనిషి దేవుడు బిడ్డారా ప్రజ్వరెళ్ళలేడు పౌలు గారు అంటాడు మరి తిమోతికి ఆయన రాస్తూ మొదటి పత్రికలో నువ్వు దేవుడిచ్చినటువంటి ప్రతి ఈవిలో నువ్వు ఎలా ఉండాలి వెళ్ళాలి ఇగ్నైట్ అన్నారా ఇగ్నైట్ అంటే వెలిగింపబట్టడం అనమాట ప్రజ్వలించడం అనమాట కనుక రాత్రంతా ప్రార్థనలో ఉన్నవాడు వెలిగింపబడిన రీతిగా ఇగ్నైట్ నైట్ ప్రేయర్ ఇగ్నైట్ అనేటువంటి అనుభవంలో ఎవరైతే ఎదుగుతారో దేవుని పెట్టినారో తప్పుకోకుండా వారు ప్రభువుని ఎదుర్కొంటారు ఏమండి డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఒక పుస్తకాన్ని రాశారు ఇగ్నైట్ సోల్స్ అని రాశారు అంటే వెలిగింపబడుతున్న ఆత్మలు అనే పుస్తకం రాశారు ఆయన ఎప్పుడైనా మీకు దొరికితే చదవండి దయచేసి కనుక పౌల్ గారు కూడా అదే మాట అన్నారు తిమొత్తి తన ఇగ్నైట్ అంటే వెలిగింపబడు ప్రజ్వరీలు మండాలి మండిపోవాలి పరిశుద్ధాత్మ చేత నింపబడాలి పరిశుద్ధాత్మలో పొప్పొంగిపోవాలి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి పరిశుద్ధాత్మలో ప్రభు ఒకరికి ఎదురు చూడాలి అని ఇగ్నైట్ అనే మాట దేవుని దయచేసి నేను మీతో ఎక్కువగా మాట్లాడను కానీ మీరందరూ కూడా ప్రభువు త్వరగా వస్తారు మళ్ళీ చెప్తూ ఉన్నాను మీరందరూ సిద్ధంగా ఉండండి విడవబడద్దు దయచేసి చాలా శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది కష్టాలు ఎదుర్కోవాల్సి